హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో దొండకాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా చక్కగా కడుపు నిండా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలను తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ దొండకాయలను రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకు చూడడానికి కూడా చాలా చక్కగా తినాలనిపిస్తుంది. హాఫ్ కేజీ దొండకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్పు పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక తీసి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ఆయిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడకుండా ఉంటుంది. దొండకాయలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి నాలుగైదు కట్ చేసి పెట్టుకున్న మిర్చీలను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఈ ఫ్రైలో ఎక్కువగా తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకొని, కారం వేసాక
ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు.
ఫ్రైలో కారం వేసుకున్న తర్వాత ఎక్కువ ఫ్రై చేస్తే కారం అనేది మాడిపోతుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసే ముందే మనం కారం వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను అదేవిధంగా ధనియాల పౌడర్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు ప్రిపేర్ అయ్యింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్లును ప్రెస్ చేయడం వల్ల ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. దొండకాయలను ఈ విధంగా వేపుడు చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుంటారు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.